నమస్తే, TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
విద్యా రంగానికి 7.31% నిధులు కేటాయించడం అన్యాయం. ఇల్లందులో బడ్జెట్ ప్రతులను దగ్ధం చేసిన పీడీఎస్యూ, పీవైఎల్ సంఘాల నేతలు. పీడీఎస్యూ రాష్ట్ర సహాయ కార్యదర్శి మస్తాన్, పీడీఎస్యూ కొత్తగూడెం జిల్లా కార్యదర్శి రాజేష్, పీవైఎల్ రాష్ట్ర కమిటీ సభ్యులు మోతీలాల్ విద్యా రంగానికి 7.31% నిధులు కేటాయించడం అన్యాయమని ప్రగతిశీల యువజన సంఘం పీవైఎల్ రాష్ట్ర కమిటీ సభ్యులు, ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడీఎస్యూ రాష్ట్ర సహాయ కార్యదర్శి గోకినపల్లి మస్తాన్ ఆరోపించారు. విద్య రంగానికి తక్కువ నిధులు కేటాయించడాన్ని నిరసిస్తూ ఇల్లందులో మెయిన్ రోడ్డు దగ్గర కొత్తగూడెం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో బడ్జెట్ ప్రతులను దానం చేసి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పీవైఎల్ రాష్ట్ర కమిటీ సభ్యులు మోతీలాల్, పీడీఎస్యూ రాష్ట్ర సహాయ కార్యదర్శి జి మస్తాన్, పీడీఎస్యూ కొత్తగూడెం జిల్లా కార్యదర్శి శిల్ప రాజేష్ పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పీడీఎస్యూ, పీవైఎల్ నాయకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
విద్యారంగానికి 30% నిధులు వెంటనే కేటాయించాలి. విద్యారంగానికి 30% నిధులు వెంటనే ఏర్పాటు చేయాలి. కొత్తగూడెం జిల్లాలో గిరిజన యూనివర్సిటీని వెంటనే ఏర్పాటు చేయాలి. కొత్తగూడెం జిల్లా జనరల్ యూనివర్సిటీని వెంటనే PDSU PYL
ఏర్పాటు చేయాలి. జిందాబాద్, జిందాబాద్.
PDSU PYL
జిందాబాద్, జిందాబాద్. ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్యు, ప్రగతిశీల యువజన సంఘం పీవైఎల్ ఆధ్వర్యంలో ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము వచ్చిన తర్వాత విద్యారంగానికి 30% నిధుల్ని కేటాయించాలని మేము డిమాండ్ చేసినాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాకముందు వాళ్ళ మేనిఫెస్టోలో 15% విద్యారంగానికి నిధులు కేటాయిస్తామని మేనిఫెస్టో చెప్పింది. ఆ విధంగా కాకుండా కేవలం 6% నిధులని విద్యారంగానికి కేటాయించారు. ఈ విద్యారంగానికి 6% నిధులు సరిపోవు. దీంట్లోనే ఉపాధ్యాయుల జీతభత్యాలు, దీంట్లోనే ఫర్నిచర్, దీంట్లోనే బిల్డింగ్లు ఉన్నాయి. ఈ విధంగా విద్యారంగానికి నిధులు కేటాయిస్తే భవిష్యత్తులో విద్యారంగానికి చాలా తీవ్రంగా నష్టం జరుగుతూ ఉన్నది. కాబట్టి వెంటనే ప్రభుత్వం ఆలోచన చేసి విద్యారంగానికి 30% నిధుల్ని కేటాయించాల్సిందిగా ప్రగతిశీల యువజన సంఘం పీవైఎల్ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.
పీడిఎస్యు తెలంగాణ రాష్ట్ర సహాయ కార్యదర్శిని. ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం పీడిఎస్యు పీవైఎల్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఏదైతే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరగబోతా ఉన్నాయో, అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో విద్యారంగానికి చాలా తక్కువ నిధులు కేటాయించడాన్ని నిరసిస్తూ ఈరోజు బడ్జెట్ పత్రాలను మేము దగ్ధం చేయడం అనేది జరిగింది. ప్రధానంగా ఈరోజు విద్యారంగానికి 7.31% నిధులు కేటాయించడం అనేది చాలా బాధాకరం. తక్షణమే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు కావచ్చు, ఇక్కడ ఉన్న రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, అసెంబ్లీలో మాట్లాడాలని చెప్పి సందర్భంగా వారికి మేము తెలియజేస్తా ఉన్నాం. విద్యారంగానికి 30% నిధులు కేటాయించాలని ఈ సందర్భంగా వాళ్ళకి డిమాండ్ చేస్తూ, ఈ కొత్తగూడెం జిల్లాలో గిరిజనుల యూనివర్సిటీని అనేక సందర్భాలలో ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు కావచ్చు, గతంలో ఉన్న ఎమ్మెల్యేలకి ఏదైతే ప్రభుత్వాలు ఉన్నారో అందరికీ ఎమ్మెల్యేలకి వినతి పత్రాలు ఇచ్చినా, అధికారులకు వినతి పత్రాలు ఇచ్చినా కూడా, ధర్నా రూపాలు చేసినా కూడా ఇంతవరకు ఈ జిల్లాలో యూనివర్సిటీని ఏర్పాటు చేయకపోవడం అనేది చాలా బాధాకరం. ఈ జిల్లాలో శిథిలా వ్యవస్థలో హాస్టల్స్ భవనాలు కావచ్చు, గురుకులాలు కావచ్చు, అన్ని శిథిలా వ్యవస్థలో ఉన్నాయి. తక్షణమే వాటిని కొత్త నిర్మాణం చేయాలని చెప్పి సందర్భంగా వారిని మేము కోరుతా ఉన్నాం. ఏదైతే అద్దె భవనాలతో నడుపుతున్న హాస్టల్స్, గురుకులాలు ఏవైతే ఉన్నాయో వాటికి సొంత భవనాలను ఏర్పాటు చేయాలని చెప్పి సందర్భంగా వారికి తెలియజేస్తా ఉన్నాం. తక్షణమే విద్యారంగానికి 30% నిధులు కేటాయించాలని, ఏదైతే పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్స్ ఏవైతే ఉన్నాయో తక్షణమే వాటిని భర్తీ చేయాలని చెప్పి సందర్భంగా వారిని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ సమస్యల్ని పరిష్కరించకపోతే పునరావృతం చేసుకోవాలని చెప్పి ఈ రేపు జరగబోయే అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో విద్యారంగానికి కనీసం 20% నిధులైనా కేటాయించేలాగా మాట్లాడాలని చెప్పి సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ సమస్యలు పరిష్కరించకపోతే మాత్రం పీడిఎస్ పీవైఎల్ తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈ నెల 31వ తారీఖున చలో అసెంబ్లీకి కూడా మేము ముట్టడిద్దానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఇక్కడ నుంచి మేము వాళ్ళకి హెచ్చరికలు జారీ చేస్తున్నాం. విద్యారంగ సమస్యలు పరిష్కరించని ఏడల ప్రతి ఒక్క ఎమ్మెల్యేని అడ్డుకుంటాం, అవసరమైతే ఎమ్మెల్యే కార్యాలయాన్ని కూడా ముట్టడిస్తామని చెప్పి వాళ్ళకి హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం.
నా పేరు ఎరుక రాజేష్, పీడిఎస్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రధాన కార్యదర్శిని. మొన్నటి నుండి జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాలు ఏదైతే ఉన్నాయో విద్యారంగానికి 30% నిధులు కేటాయించాలనేసి పీడిఎస్గా మేము ఇదివరకు ప్రకటన కూడా చేసినప్పటికీ, అదేవిధంగా మేనిఫెస్టోలు కూడా, కాంగ్రెస్ మేనిఫెస్టోలు కూడా 15% ఇస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెనెక్కిన తర్వాత ఈరోజు 7.3%కే కుదించడం చాలా బాధాకరం. విద్యారంగానికి ఒక నిధులు అనేది చాలా అవసరం. ఎందుకంటే ఈరోజు భావి భవితరానికి విద్యార్థుల ప్రథమ పౌరులుగా తీర్చిదిద్దుతున్నటువంటి ఈ క్రమంలో విద్యార్థులకు మెస్ ఛార్జీలు కానీ, స్కాలర్షిప్ కానీ, శిథిలావస్థ భవనాలు కానీ నిర్మించుకోవాలన్నా కానీ, లేదా పూర్తి మొత్తంలో స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ పూర్తిగా విడుదల చేయట్లేదు కాబట్టి అది మొత్తం కూడా విడుదల చేయాలనేసి ఖచ్చితంగా మాకు 30% నిధులు కేటాయించాలనేసి గత సంవత్సరం కానీ లేదంటే ప్రస్తుతం కూడా కోరుకున్నప్పటికి కూడా పూర్తి మొత్తంలో విడుదల చేయకోకుండా కేవలం 7.3% విడుదల చేయడం చాలా దురదృష్టకరం. దీనివల్ల విద్యార్థులు నష్టపోయే పరిస్థితి ఉన్నది. వాళ్ళందరినీ కూడా ఆదుకోవాలంటే ఖచ్చితంగా విద్యార్థులకి ఇంకా ఎక్కువ పెంచే విధంగా చూడాలనేసి పీడిఎస్గా మేము డిమాండ్ చేస్తున్నాం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి TV999 news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel TV999 Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.